బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా కూడా ఒక్కొక్కసారి ఈ భుజం అనేది లూజ్ లూజ్గా ఉంటుంది ఈ విధంగా. లేదంటే ఒక్కొక్కసారి భుజాలు జారిపోతాయి కూడా. ఇలా భుజాలు జారకుండా చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు చూడండి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నెక్ షోల్డర్ విడ్త్ కోసం ఎంతైతే తీసుకుంటున్నామో ఈ తీసుకున్న దాంట్లో ఒక పావించు తగ్గించి తీసుకోండి. ఈ పావించు మీరు భుజం లోపలనే తగ్గించవచ్చు, నెక్ లోపలనే తగ్గించవచ్చు. భుజం జారుతుంది అనుకుంటే ఈ విధంగా తగ్గించుకోవచ్చు. అదే విధంగా ఈ నెక్ స్టార్ట్ అవుతున్న దగ్గర చిన్న ఒక పావించు కంటే కొంచెం చిన్నగా తగ్గించుకొని దీన్ని ఈ విధంగా పైకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. కటింగ్లో చేసుకునే అడ్జస్ట్మెంట్. ఒకవేళ కుట్టిన బ్లౌజ్ అయితే భుజాలు జారుతుంటే ఈ నెక్ వైపునకి షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా కొద్దిగంత ఒక పావించు అంటే తగ్గినట్టుగా ఇదిగోండి దించేసుకోండి. నెక్ వైపునకి ఇలా కొంచెం తగ్గించడం వల్ల కుట్టిన బ్లౌజ్ కూడా భుజాలు జారకుండా పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ చంక లూజ్ ఉంటే కూడా బ్లౌజ్ భుజాలు జారుతుంది. మనకి సైడ్ జాయింట్ ఎక్కడ వరకు అయితే చేసుకున్నామో ఇక్కడి నుంచి ఒక పావించు చంక దగ్గర లోపలికి వచ్చేలాగా ఒక టైట్ కుట్టు వేసుకోండి. ఈ టైట్ కుట్టు కూడా ఈ సైడ్ జాయింట్ కుట్టు ఏదైతే ఉంటుందో ఈ మధ్యలో నుంచి స్టార్ట్ చేసుకొని ఒక పావించు లోపలికి తిప్పినట్టుగా కుట్టు వేసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి హ్యాండ్ కూడా అంతే కొంచెం ఇలా లోపలికి తిప్పినట్టుగా ఈ కుట్టు లోపలికి కలిపేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి ఒకవైపున భుజం జారినట్టుగా ఉంటుంది. ఎటువైపున జారుతుందో చూసుకొని అటువైపున ఒక్క పావించు చంక దగ్గర టైట్ వేసుకోండి. రెండు వైపులా భుజాలు జారుతుందంటే రెండు వైపులా చంక దగ్గర ఈ విధంగా ఒక పావించు టైట్ వేసుకుంటే సరిపోతుంది. అదే విధంగా మనకి బ్లౌజ్ వెనకాల డాట్స్ వేస్తాం కదా, ఈ డాట్ వేసేటప్పుడు కూడా మనం హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం డబుల్ ఫోల్డింగ్ పైన రావాలి. అంటే డాట్ వెడల్పు కోసం వన్ ఇంచ్ తీసుకోవాలి. రెండు డాట్స్ కూడా వన్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా తీసుకుంటే భుజాలు అనేది జారదు. కుట్టిన బ్లౌజ్ ఒకవేళ భుజం జారుతుంటే కనుక ఈ డాట్ విప్పి ఇంకో కొంచెం వెడల్పు ఎక్కువ పట్టుకొని ఈ రెండు డాట్స్ వేయండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.